VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో బిజెవైఎం ఆధ్వర్యంలో సంవిధాన్ హత్యా దివాస్ నిర్వహించారు. 50 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ఎమర్జెన్సీ పాలనకు ప్రజలకు తెలుపుటకు మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో జిల్లా యువమోర్చా అధ్యక్షులు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విజయ్ చంద్రారెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండాలి, పార్టీ అరాచకాలు కొనసాగాలనే విధంగా 50 ఏళ్ల కిందట ఇందిరాగాంధీ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ కొనసాగిందన్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని, కాంగ్రెస్ హయాంలో చేయని ఎంతో అభివృద్ధిని బీజేపీ చేసిందన్నారు. భవిష్యత్తులో ఇండియా ప్రపంచంలో ప్రాముఖ్యంగా ఉండడానికి బీజేపీ విజన్ ముందుకు వెళ్తుందన్నారు. ఇప్పటి యువతకు కాంగ్రెస్ ఎమర్జెన్సీ గురించి తెలియజేయడం కోసం ఈ సమాచారం ఏర్పాటు చేశామన్నారు.
తర్వాత మళ్ళీ అదే తెలంగాణలో బి రామారావు గారు, దత్తాత్రేయ అంకుల్ గారు, మా నాన్నగారు బంగారు లక్ష్మణ్ గారు, ఎంతో మంది సంఘం అప్పుడున్న లీడర్, ఇప్పుడు ఇంకా బతుకున్న నరసింహరావు గారు గోల్కొండ జిల్లాలో ఉంటారు. వారు వీళ్ళందరూ కూడా ఎమర్జెన్సీలో రాత్రి రాత్రి పట్టుకున్నారు. బ్యాంక్స్ అన్ని కూడా నేషనలైజ్డ్ బ్యాంక్స్ చేయాలి అని ఆమె నేషనలైజ్డ్ బ్యాంక్స్ చేస్తే ప్రతి ఊర్లోకి అది రీచ్ అవుతుంది అనే విషయం మీద ఆమె కండిషన్ పెడితే అక్కడ కూడా ఒప్పుకోలేదు. అప్పుడున్న జేఆర్డి టాటా అయినా కానీ పెద్ద అయినా, లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోలేదు. లేదు, ఎందుకంటే అప్పుడు బ్యాంక్స్ అంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన వాడు మా షేర్స్ పోతాయి, మా షేర్స్ అవన్నీ గవర్నమెంట్ కింద వస్తే మాకేమి రావు. బిజినెస్ మ్యాన్ ఎట్లా ఉంటారంటే బిజినెస్ చేసే ప్రాఫిట్లోనే ఉంటారు. సో ఆ రకంగా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి రూర్కి అనే ఒక ఆయన, ఆయన చైర్మన్ మళ్ళా సుప్రీంకోర్టుకి తలుపు కొడితే సుప్రీంకోర్టు మళ్ళీ నిరాకరించింది. సో ఈ విషయంలో ఇందిరాగాంధీకి కోర్టుకి ఉచిత స్థాయి న్యాయస్థానానికి ఇందిరాగాంధీకి డిఫరెన్సెస్ స్టార్ట్ అయినాయి. డిఫరెన్సెస్ స్టార్ట్ అయిన తర్వాత 71లో ఎలక్ట్ అయింది ఉండొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ యంగ్స్టర్స్. సో ఆ రకం ఆ టైంలో ఇవన్నీ తెలుసుకోవడం అనేది ఒక క్యూరియాసిటీ ఉండేది. అట్లా తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా ఈరోజు. అలాంటిది జయప్రకాష్ నారాయణ గారు ఇంటర్నల్గా చేస్తున్నారు అని అన్నప్పుడు ఆయన ఎందుకు ఈ మూమెంట్ తీసుకురావాల్సి వచ్చింది?
1971లో యుద్ధం జరిగింది. యుద్ధం జరిగితే నేను ఇప్పుడే చెప్పాను మీకు, ఎకానమీ ఎక్కడికో పోతుందని. ఎకనామిక్ ఎక్కడో పోయింది అని అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎందులో పడుతుంది? పప్పులు కారాలు దీంట్లోనే పడతాయి, ఫీజులలో పడుతుంది. మనం పే చేసే ట్యాక్స్ డబల్ పే చేయాల్సి వస్తుంది. అట్లా కమోడిటీస్లో ప్రైజెస్ పెరిగినందుకు గుజరాత్లో స్టార్ట్ అయింది. గుజరాత్లో ఒక కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో ఫుడ్ రేటు పెంచినందుకు వాళ్ళు స్ట్రైక్ చేస్తే, అక్కడ గవర్నమెంట్ని పడేయాలని వాళ్ళు స్ట్రైక్ చేస్తే, అక్కడ తట్టుకోలేక, ఆ మూమెంట్ని తట్టుకోలేక ఇందిరాగాంధీ ఫస్ట్ టైం తన ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ని రద్దు చేసింది.